ముక్కంటికే కళ్ళను అమర్చి మెప్పించిన గొప్ప శివభక్తుని కథ ఇది. అతనెవరో కాదు, మన తెలుగువారికి అత్యంత సుపరిచితులైన Bhakta Kannappa. ఆయనకు వేటాడడం తప్ప మరేమీ తెలియదు. అతని అసలు పేరు తిన్నడు. బోయ కుటుంబంలో జన్మించినందున ప్రతిరోజు వేటకు వెళ్ళేవాడు. అలా ఒకరోజు వేటకు వెళ్ళే సమయంలో శివలింగాన్ని దర్శించి తరించిపోతాడు. ఇక నిత్యం శివారాధనలో మునిగిపోతాడు. పొద్దున్నే లేస్తూనే ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి నది నుండి నోటితో నీరు తెచ్చి శివలింగానికి అభిషేకం చేసేవాడు. వేటాడి తెచ్చిన మాంసాన్ని శివునికి నైవేద్యంగా సమర్పించేవాడు. అదే ఊర్లో ఉన్న శివగోచార అనే శివభక్తునికి తిన్నడి పూజా విధానం అస్సలు నచ్చలేదు. శివునికి మాంసాన్ని నైవేద్యంగా పెట్టడం అపచారంగా భావించాడు. శివయ్య, ఈ ఘోరాన్ని చూసే కంటే చనిపోవడమే మేలు అని తన తలను శివలింగానికి కొట్టుకోబోయాడు. Shiva ప్రత్యక్షమై చిరునవ్వు నవ్వి, ఆగు, తొందరపడకు, ఇక్కడే దాక్కుని జరగబోయేది చూడు అని అంటాడు. తిన్నడు రోజూలానే శివలింగం వద్దకు వచ్చి తాను వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా ఉంచి Shiva తింటాడని వేచి చూడసాగాడు. ఎంతసేపటికి శివయ్య తినకపోవడం చూసి బాధతో, శివయ్య ఏమైందయ్యా అని దగ్గరికి వెళ్ళి చూడగా శివుని కంటిలో నుండి రక్తం కారుతోంది. వెంటనే ఔషధ మొక్క ఆకులు తెచ్చి శివయ్య కంటికి కట్టుకట్టాడు. ఇప్పుడు విచిత్రంగా రెండో కంటి నుండి రక్తం కారసాగింది. ఆ దృశ్యాన్ని చూసి సహించలేక కన్నుకు కన్నే మందు అనుకున్న అమాయకపు తిన్నడు తన వద్ద ఉన్న బాణంతో తన కంటిని లాగి శివునికి అమర్చాడు. అప్పుడు మొదటి కంటి నుండి మళ్ళీ రక్తం కారసాగింది. అమితమైన బాధతో తిన్నడు, శివయ్య ఏడవకు, నా రెండో కంటిని కూడా నీకే అమరుస్తాను అని చెప్తాడు. రెండో కంటిని లాగేస్తే తాను గుడ్డివాడవుతాడు కాబట్టి రక్తం కారుతున్న కంటికి గుర్తుగా తన ఎడమ కాలిని అడ్డంగా ఉంచాడు. బాణంతో తన ఎడమ కంటిని కూడా లాగబోయాడు. Shiva ప్రత్యక్షమై, భక్తా, నీ నిస్వార్థ భక్తికి మెచ్చాను. కన్నును అప్పగించిన నువ్వు నేటి నుండి భక్త Kannappaగా చిరస్థాయిగా నిలిచిపోతావు అంటూ అదృశ్యమయ్యాడు. శివుని 63 నయనార్లలో Bhakta Kannappa కూడా ఒకరిగా నేటికీ విరాజిల్లుతున్నాడు. Kannappa పూజించిన లింగం Sri Kalahasti లోని ప్రసిద్ధ వాయులింగమని చరిత్ర చెబుతోంది.